హాయ్ అండి, నేను Vijayalakshmi. Welcome back to our channel. నల్లేరు కాడలు తెలిసే ఉండొచ్చు, నల్లేరు పచ్చడి కూడా వినే ఉండొచ్చు. ఇది పెంచటం ఎలాగో చెప్తున్నానండి. చిన్న మొక్క, మీరు తుంచిన మొక్క, అలా పక్కకు పడేసిన మొక్క కూడా నేలలో నాటితే నాటుకుంటుందండి. వారం రోజులు 10 రోజుల తర్వాత కూడా ఈ కొమ్మ నాటితే నాటుకుంటుంది. దీని పచ్చడి చేసుకుంటే క్యాల్షియం ఉంటుంది కాబట్టి దీని పచ్చడి వీడియోస్ కూడా నా ఎలా చేయాలో నా దాంట్లో వీడియోలో ఉన్నదండి. ఇది వాడిపోయిన కొమ్మ నేను నాటాను, చక్కగా మళ్ళీ నాటుకొని చిగురిచ్చింది. ఇది పెంచుకోవటం ఈజీ. ఇంకా మనకు కషాయం లాగా కూడా వాటర్లో వేసి మరగబెట్టి కషాయం లాగా కూడా తాగినా కూడా మనకి క్యాల్షియం అందుతుంది. ఈ కాడల్ని నాటుకొని కొమ్మల్ని తెచ్చుకొని నాటుకొని పెంచుకోవటం ఈజీ. అందరూ పెంచుకోవటానికి ప్రయత్నించండి. కుండీల్లో కూడా, చిన్న కుండీల్లో కూడా పెరుగుతుంది. క్రీపర్ లాగా ఇలా పెరుగుతుందండి. కావాలంటే పోస్ట్లో నేను కూడా మీకు ఏమైనా పంపించినప్పుడు విత్తనాలతో పాటు కావాలంటే పంపిస్తానండి. బాయ్ అండి. Thank you for watching.